మన పర్యావరణాన్ని శుభ్రంగా ఉంచే రాబందులు పెద్ద ప్రమాదంలో పడ్డాయి. ఓ కొత్త రిపోర్ట్ ఇదే చెబుతోంది. అసలు విషయం ఏంటంటే, Wild Life Institute of India మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా రాబందుల సర్వే విడుదల చేసింది. ఈ సర్వే ముఖ్యంగా అంతరించిపోయే దశలో ఉన్న నాలుగు రకాల రాబందుల బ్రీడింగ్పై ఫోకస్ చేసింది. అవి white rumped, Indian, slender billed ఇంకా రెడ్ హెడెడ్ వల్చర్స్. మరి ఈ సర్వేలో తెలిసిన అతిపెద్ద విషయమేంటంటే, వాటి నివాస ప్రాంతాలు దారుణంగా తగ్గిపోయాయట. దాదాపు డెబ్బై శాతం పాతగూళ్లిప్పుడు ఖాళీగా ఉన్నాయి. అంటే రాబందులు ఆ ప్రాంతాలనే వదిలేశాయి. సరే, మరి మిగిలిన రాబందులు ఎక్కడ బతుకుతున్నాయి? వాటి చివరి ఆవాసాలు ఎక్కడున్నాయో ఈ సర్వే మ్యాప్ చేసింది. ఇండియన్ వల్చర్స్ ఇప్పుడు ఎక్కువగా మధ్య భారతదేశంలోని కొండ ప్రాంతాల్లోనే కనిపిస్తున్నాయి. ఇక వైట్ రంప్డ్ వల్చర్ అయితే ఇప్పుడు కేవలం హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా లోయలోనే ఉంది. ఇంకా తూర్పుకు వెళ్తే స్లెండర్ బిల్డ్ వల్చర్స్ ఎక్కువగా ఎగువ అస్సాంలోనే బ్రీడ్ చేస్తున్నాయి.
ఇక అరుదైన రెడ్ హెడెడ్ వల్చర్ జాడ మధ్యప్రదేశ్లోని దట్టమైన అడవుల్లో కనిపించింది.
ఈ మ్యాపింగ్ చూస్తే వాటి మనుగడకు సంబంధించి ఒక కీలకమైన విషయం బయటపడింది. అదేంటంటే, డాక్యుమెంట్ చేసిన గూళ్లలో యాభై నాలుగు శాతం ప్రొటెక్టెడ్ ఏరియాలోనే ఉన్నాయి. సో ఈ పార్కులు, అభయారణ్యాలే వాటికి చివరి రక్షణ కవచంలా మారాయి. అయితే ఈ రక్షిత ప్రాంతాలే వాటికి చివరి ఆశ అయితే, మరి ఆ ఆశ ఎంతవరకు సురక్షితం?